హాయ్ అండి, ఎస్డి ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి సందర్భంగా చిన్న షాపింగ్ చేశానండి, అవి మీకు ఇప్పుడు చూపిస్తాను. దీపావళి అంటే వెలుగులతో నిండిన పండుగ అండి. అందుకని ఈరోజు ప్రమిదలు తీసుకొచ్చాను. ఫస్ట్ దేవునికి సంబంధించింది చూపిస్తానండి. చూడండి ఎలా ఉందో. ఇది దేవుడి గదికి తీసుకొచ్చానండి. దేవుడి గదికి పెడితే సూపర్గా ఉంటుంది, చూడటానికి చాలా బాగుంటుందండి. దేవుడి గదికి అలంకరించడానికి తీసుకొచ్చాను, చాలా బాగా నచ్చింది నాకు. ఇవి ప్రమిదలండి, మీకు తీసి చూపిస్తా. ఇక్కడైతే బాగా కనిపిస్తాయండి మీకు. ఇవి కూడా నాకు చాలా బాగా నచ్చాయండి, అందుకనే తీసుకున్నా. ఇవి ఫోర్ తీసుకున్నానండి. చూసారా, రంగురంగుల ప్రమిదలు. ఈ డిజైన్ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది ఒకటి తీసుకున్నానండి. ఇందులో బల్బు పెడితే, ప్లగ్లో పెట్టి దీనికి బల్బు పెడితే బాగుంటుందండి. బల్బు వెలిగితే దేవుడి గదికి, దేవుడి గది కోసం తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంటుందండి. దేవుడి గదిలో మనం రంగురంగుల కలర్స్ బల్బులు ఉంటాయి కదా, ఆ బల్బు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. దేవుడి దగ్గర ప్రతిరోజు వెలుగుతూనే ఉంటుందండి, ఇంకా మనం దీపం పెట్టేదాకా. అందుకని ఇది కూడా తీసుకొచ్చా.
ఇవి ఆటోమేటిక్ లైట్స్ అండి. చూడటానికైతే క్యాండిల్స్ లాగా ఉన్నాయి. ఇందులో బ్యాటరీ ఉంటుంది, అలా వెలుగుతూ ఉంటాయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కూడా నచ్చాయండి, అందుకని నేను రెండు తీసుకున్నాను. ఇదొకటి ఇదొకటి తీసుకున్నాను. చాలా బాగా నచ్చాయి. ఇవి క్యాండిల్స్ అండి. ఇంకా మనం వెలిగించటమే, అలా పెట్టేసి ఇలా పెట్టేసి వెలిగించటమేనండి. లేదా ప్రమిదలో కూడా పెట్టుకోవచ్చు మనం, ప్రమిదలో పెట్టేసి వెలిగించుకోవచ్చు, లేదా ఆయిల్ పోసి ఒత్తి పెట్టి వెలిగించుకోవచ్చు. మన ఇష్టం అండి, ఎలాగైనా మనం దీపం పెట్టచ్చు. కొవ్వొత్తితోనైనా పెట్టచ్చు, క్యాండిల్తో, లేదా ఆయిల్ పోసి ఒత్తేసి దీపం పెట్టచ్చు, మన ఇష్టం అండి. ఇవి కూడా కొన్ని తీసుకున్నాను. చూసారా ఎన్ని తీసుకున్నాను. ఇవి కూడా నాకు చాలా బాగా నచ్చాయండి. మనం ఈజీగా వెలిగించుకోవచ్చు కదా, వీటితోటి మన ఇల్లు వెలిగిపోతుంది దీపావళి రోజు. ఇది ఒకటి తీసుకొచ్చానండి. ఇవి కూడా క్యాండిల్సే. ఇవైతే చూడటానికి చాలా బాగుంటాయండి. కలర్స్ కలర్స్ క్యాండిల్స్ చూడండి. ఇది ఎల్లో కలరు మోడల్ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది డైరెక్ట్గా వెలిగించడమే, చాలా బాగా వెలుగుతుంది. ఇవి కూడా నచ్చేయండి, చూపిస్తా తీసి. రంగురంగుల క్యాండిల్స్. ఇవి సిక్స్ వచ్చాయండి ఒక బాక్స్కి. చూసారా ఎంత బాగున్నాయో. ఇవి కూడా నాకు చాలా బాగా నచ్చాయి. ఇవి కూడా తీసుకున్నానండి. ఇప్పుడు సాయంత్రం ఐదు అవుతుంది. ఇంకా సిక్స్కి సిక్స్ థర్టీకి వెలిగిద్దాము. ఇవి చాక్లెట్స్ అండి. మరి పండుగ అంటే మనకి తీపి ఉండాలి కదండి, తీయదనం ఉండాలి. తీయదనం ఉంటేనే పండుగకి వాల్యూ ఉంటుంది. అందుకని చాక్లెట్లు తీసుకున్నానండి. చూసారా, ఈ చాక్లెట్స్ నాకు బాగా నచ్చాయండి. చాలా బాగుంటాయి తినడానికి, చాలా తీయగా చాలా బాగుంటాయి, టేస్టీగా. అందుకని ఈ చాక్లెట్లు తీసుకున్నాను. మరి పండగ అంటే తీయగా ఉండాలి కదండి. ముందు తీపి తిన్న తర్వాతే మనం పండగ జరుపుకోవాలి. అందుకోసమని చాక్లెట్స్ కూడా తీసుకున్నాను. ఇవి ఒక రకం క్యాండిల్స్ అండి, మీకు తీసి చూపిస్తా. ఇవి కూడా ఓపెన్ చేసి ఇదేందో రావట్లేదండి, వచ్చేసాయి. చూసారా, ఇలా ఉంటుందండి. దీనిలో క్యాండిల్ పెట్టాలి, ఇంకా వెలిగించాలండి. వెలిగిస్తే చాలా బాగుంటుంది. ఇవి కూడా నచ్చేయండి, ఈ మోడల్ కూడా. ఇది కూడా చూపిస్తా తీసి. ఇది కూడా అంతేనండి. ఈ డిజైన్ బాగా నచ్చిందండి, అందుకని ఇవి కూడా రెండు తీసుకున్నాను. ఇవి గుమ్మం ముందు పెడితే చాలా బాగుంటాయండి, చాలా అందంగా బ్యూటిఫుల్గా వెలుగుతూ ఉంటాయి గుమ్మం దగ్గర. ఇవి కూడా రెండు తీసుకున్నాను. ఇంకా లాస్ట్ అండి, ఫైనల్ ఇది. ఇంక పండగంటే ఫస్ట్ మనం కావాల్సింది తీయగా స్వీట్గా ఎంజాయ్ చేయాలి మనం పండగ అంటే. మరి అలాంటప్పుడు తినడానికి స్వీట్ ఉండాలి కదండి, అందుకని స్వీట్స్ కూడా తీసుకున్నాను పండక్కి. ఇవి స్వీట్స్ అండి, దీపావళి సందర్భంగా స్వీట్స్ కూడా తీసుకున్నాను. ఈ స్వీట్ మాత్రం చాలా బాగుంటుందండి. సన్నటి కారపూసతో తయారు చేసిన స్వీట్ అండి ఇది. స్వీట్ మాత్రం లైట్గా ఉంటుంది, తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది తింటుంటే. నేనైతే కొనగానే రెండు స్వీట్లు తిన్నానండి. ఇదిగోండి నేను తిన్న స్వీట్సే ఇవి, ఎందుకంటే ఆగలేకపోయానండి నేనైతే. స్వీట్స్ అంత బాగున్నాయి టేస్టీగా. మరి పండగంటే స్వీట్ ఉండాలి కదండి, తీయ తీయగా స్వీట్ స్వీట్గా చాలా బాగుండాలి పండగ అంటే. దీపావళి అంటే మన ఇల్లు దీపాలతో వెలిగిపోవాలి, అలాగే మన జీవితం సంతోషాలతో నిండిపోవాలి. ఏది ఏమైనా మనం అనుకున్నట్టు జరగదండి జీవితం. ఏది జరగాలో అదే జరుగుతుంది. ఏది జరిగినా స్వీకరించటమే జీవితం. అదేనండి దీపావళి. ఈరోజు మనం అందరము హ్యాపీగా దీపావళి పండగ జరుపుకుందాము. మళ్ళీ మరొక్కసారి మీ అందరికీ ఎస్డి ఛానల్ని సపోర్ట్ చేసిన మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.